నూతన కమిటీ జిల్లా అధ్యక్షులు నరేష్ యాదవ్, మన సునీల్ గారు అధ్యక్షతన ఈ నూతన కమిటీలో ప్రెసిడెంట్గా చిన్న, వైస్ ప్రెసిడెంట్గా సి రంగన్న, బి రంగన్న సార్ ఎన్నుకోవడము, 14 మందితో సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఎన్నుకోవడం పట్ల నరేష్ యాదవ్ గారికి హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇంతవరకు ఏ యూనియన్లో కూడా నమ్మకాలు లేక నిరాశతో ఉన్న మా యూనియన్ అంటే ఈ సభ్యులందరికీ ఒక వేదిక తయారు చేసి ఈ వేదికలో కొత్త నూతన కమిటీని ఎన్నుకోవడము చాలా మంచి తరుణమని నా తరపున నేను తెలియజేస్తున్నాను. గతంలో కూడా చాలా యూనియన్లలో చేరి విసుగు చెందిన వారు ఈరోజు ఆశతో జాప్ యూనియన్లో నమ్మకంతో నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని నరేష్ జిల్లా అధ్యక్షుడు ఈ తరపు ఆధ్వర్యంలో నడవడానికి అందరూ సభ్యులంతా సిద్ధంగా ఉన్నారని దేవనకొండ తరపున నేను తెలియజేస్తున్నాను.
అదే ఉంది ఓకే.
ఓకే.
లోగోస్
పైకి రావాలా, రెండు వెనక అతుక్కోవాలా?
ఏం కాదులే, వస్తాయిలే.
పేపర్ కాబట్టి.
ఓకేనా?
ఏ వాళ్ళు లేడా దుర్గమ్మ?
ఈరోజు అన్నా,
అన్నా నర్సనా
పెద్దాయనా, ఓ పెద్దాయనా,
నర్సనా అట్లా ఉన్న కొద్దిగా.
కొంచెం ఒక 2 నిమిషాలు.
సౌండ్ వినిపించకూడదు.
ఈరోజు జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రధాన కార్యదర్శిగా, కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిగా, అలాగే మా అధ్యక్షుల వారు నరేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు పౌలరావు అన్న గారి సమక్షంలో దేవనకొండ మండలంలో నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నూతన కమిటీకి దాదాపు 11 మందితో ఈ కమిటీ నిర్వహించడం జరిగింది. 14 మందితో ఈ కమిటీ నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కమిటీకి ఎల్లవేళలా జాబ్ తోడుగా ఉంటుంది. అలాగే జాబ్ చేయవలసిన కార్యక్రమాలు ఏమున్నాయి ఈ కమిటీ ఇక్కడ నిర్వహిస్తుంది. అలాగే ఈ కమిటీకి కావాల్సిన ఎటువంటి సపోర్ట్ అయినా సరే జిల్లా వ్యాప్తంగా మేము చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
బాబు.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఆధ్వర్యంలో దేవనకొండ నూతన కమిటీని ఏర్పాటు చేయడం అనేది 14 మంది సభ్యులతో కూడినటువంటి ఈ కమిటీ దేవనకొండలో జర్నలిస్టుల అనేక సమస్యలపై పోరాడడానికి కూడా సిద్ధంగా ఉంది.
దేవనకొండలో పనిచేస్తున్నటువంటి ఈ కమిటీకి జిల్లా కమిటీ అయితేనేమి, రాష్ట్ర కమిటీ అయితేనేమి ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ మేము కూడా జర్నలిస్టులకి అనేక సమస్యలపై పోరాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే దేవనకొండ కమిటీకి ఎల్లప్పుడూ కూడా మా ఫుల్ సపోర్ట్ ఇచ్చి వారికి ఎల్లవేళ సహాయ సహకారాలు అందిస్తామని చెప్తున్నాం.